హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. నేనైతే ఈరోజు పొద్దున్నే ఈరోజు పెసరట్టు చేస్తున్నా అండి. పెసరట్టు టిఫిన్తో స్టార్ట్ చేసేసాను. వంట అయిపోయిన తర్వాత ఇంకా లైన్గా వంట పనులు టిఫిన్లు అన్నీ ఒకేసారి చేసుకుందాం అని చెప్పేసి టిఫిన్ స్టార్ట్ చేశాను. టీ తాగేసి తర్వాత టిఫిన్ చేసేస్తున్నాండి. దానికి చట్నీ పెసరట్టు వేస్తున్నా. పెసరట్లోకి చట్నీ, పల్లీలు, నూగులు అవి వేసి కొంచెం పుట్నాల పప్పు, ఎండుమిర్చి వేసి, చింతపండు, బెల్లం ముక్క వేసి పచ్చడి చేసేస్తున్నా. మెత్తగా రుబ్బుకొని తాలింపు పెట్టేసుకున్నా. తర్వాత పెసరట్టు వేసేసుకుందామండి. పచ్చడి అయిపోయింది కదా, పెసరట్టు వేసేసుకొని వీళ్ళు తిన్న తర్వాత కిచెన్లో పనులన్నీ ఈరోజు పటపట చేసేసుకుందాం అనుకుంటున్నా. వంట టిఫిన్ అయిపోయిన వెంటనే వంట స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. వంట అయిపోయింది అనుకోండి, నాకు ఈరోజు బోల్డ్ పనులు ఉన్నాయి. ఈ మధ్య అంటే రోజు వర్షాలు కదండి, మాకు ఫుల్ వర్షాలు పడుతున్నాయి. వర్షాల వల్ల బట్టలే ఆరట్లేదు. 2 ట్రిప్పులు ఉన్నాయన్నమాట. వాషింగ్ మిషన్ వేసాను, ఆల్రెడీ ఒక ట్రిప్ అయిపోయింది. అవన్నీ ఇక్కడ ఉన్న వరకు వేసేసాను బాల్కనీలో. మిగతా ఇంకొక ట్రిప్ వేసుకొని పైన ఆరేసేస్తే కాస్త ఈరోజు కొద్దిగా వర్షం లేదు, గాలి కన్నా ఆరిపోతాయి కదా. మళ్ళీ ఎల్లుండి పండగ వస్తుంది కదా, ఇంకా కొన్ని ఉతుక్కుండేట్టు ఉన్నాయి కాబట్టి ఈ పనులన్నీ చక్కబెట్టేసుకుందాం అనుకుంటున్నా. ముందుగా వంట చేసేసుకున్నాం అనుకో మిగతా పనులన్నీ అయిపోతాయి అనమాట. వంట చేసుకుంటా మిషన్ ఆన్ చేస్తాను, అది అక్కడ అవుతూ ఉంటాయి. ఇది ఇక్కడ వంట చేసుకుంటుంటే పనులు అయిపోతాయి కదండి. ఏదైనా ఇప్పుడు వర్షం పడిందని మళ్ళీ సాయంత్రం పొద్దున్న నుంచి కాస్త గ్యాప్ వస్తుంది, అదైనా బెటరేలే. కాస్త పగలు వర్షం పడకుండా నైట్ పడినా పగలు ఈ పనులు అయిపోతాయి కదా. బట్టలు ఆరేసుకోనికి అపార్ట్మెంట్లలో చాలా ఇబ్బంది అవుతుంది అబ్బా, వర్షం పడుతుంది కాబట్టి ఆరబెట్టుకోనికి ప్లేస్ ఉండదు. అలానే ఇంట్లో ఎన్ని బట్టలు వేసుకుంటాం చెప్పండి. అట్లా విధంగా పైన అయితే కాస్త గాలి కారుతుంది కదా అని చెప్పేసి పైన వేసేసాను. కొన్ని ఇంకొన్ని ఉన్నాయన్నమాట, ఇక్కడ వేసేసుకోవాలి. వంట పని అయిపోతే చక్కగా బీరకాయ కర్రీ అయిపోయింది, బీరకాయ ఫ్రై అయిపోయింది. పల్లి పొడిగా ఇందాక వేయించుకున్నాం కదా కొబ్బరి, అది వేసేసుకుని కాస్త మగ్గితే బాగుంటుంది, కారం వాసన రాకుండా. పక్కన పప్పు కూడా టమాటా పెసరపప్పు టమాటా పప్పు అనమాట. పెసరపప్పులో టమాటా వేసి చేస్తున్నా, అది కూడా రెడీ అయిపోయింది పప్పు. ఈ కర్రీ మొత్తం అయిపోయింది. ఒక బౌల్లో తీసి పెట్టేసుకొని పప్పు మెదుపుకొని తాలింపు వేసేసుకున్నాం అనుకోండి, కిచెన్లో వంట పని అయిపోయినట్టు అండి. ఎందుకంటే బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నాం అనుకో, తర్వాత 12 గంటలకు అట్లా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కూరలు కూడా చేసేసుకొని మనం మిగతా పనులు చేసుకున్నాం అనుకోండి, ఆ పనులు అయిపోతాయి అన్నమాట. అన్నం ఎంతసేపు అవుతుందండి, మనం వేరే పని పూజ చేసుకుంటాం కానీ అన్నం ముట్టించేసామంటే స్టవ్ మీద అయిపోతుంది. చక్కగా పప్పు మెదుపుకున్నాం కదా, పోపు పెట్టేసుకుందాము. పోపు పెట్టేసేసుకొని కూర కూడా అయిపోయింది కాబట్టి ఇంక మొత్తం పప్పు తీసేసిన తర్వాత స్టవ్ అంతా మళ్ళీ క్లీన్ చేసేసుకొని మొత్తం అంతా చిట్లిపోతుంటాయి కదండి, పోపులు పెట్టుకుంటాం కాబట్టి అంత చిట్లిపోయిందనమాట. మొత్తం అంత శుభ్రంగా తుడిచేసుకొని స్టవ్. పప్పు బీరకాయ ఫ్రై అయితే సూపర్ ఉందబ్బా, మంచి స్మెల్ వస్తుంది, ఆకలి అవుతుంది. పొద్దున్నే రోజు పూజ తొందరగా అయిపోతుంది, తొందరగా తినేస్తున్నాం కదా. ఈరోజు లేట్ అయిపోయింది కదా, టిఫిన్ చేయలేదనమాట. అప్పటికి 2 సార్లు టీ తాగేసానులే కానీ టిఫిన్ అయితే తినలేదు ఇంకా. నిదానంగా పూజ అయ్యేలోపు ఒకేసారి మధ్యాహ్నం అన్నమే తినేసేస్తే అయిపోతుంది. బియ్యం కూడా నానబెట్టేసాను కదా, అయిపోతుంది. అంత శుభ్రం స్టవ్ గట్ట అంతా శుభ్రం చేసేసుకొని వంట పని అంతా అయిపోయింది కదా, గిన్నెల సింకులు గిన్నెలు కూడా నిండిపోయాయి అనమాట సింకులో. అవన్నీ శుభ్రం చేసేసుకొని గిన్నెలు తోమేసుకుంటే, గిన్నెలు తోముకొని ఆ తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటే ఎంత టైం పడుతుందో ఏమో తెలియదండి. ఎందుకంటే ఎల్లుండి పండగ కాబట్టి నేను రేపు శుక్రవారం తీయను, ఈరోజు శుభ్రం చేసేసుకుందాం గురువారం అని చెప్పేసి ఫోటోల పని అంతా అవగొట్టేసుకోవాలి. ఈరోజు మొత్తం నీట్గా చేసుకొని కొన్ని ఫోటోలు కూడా చాలా ఉన్నాయి, ఫోటోలు ఉన్న ఫోటోలే ఉంటున్నాయండి. ఇట్లా మనం క్లీన్ చేసినప్పుడు ఎంత టైం పడుతుందో, అందుకనే కొన్ని ఫోటోలు తీసి పెడదాం అనుకుంటున్నా. ఎక్కడికన్నా ఈ గంగా నదికి వెళ్ళినప్పుడు అట్లా ఎక్కడన్నా కృష్ణానదికి అట్లా వెళ్ళినప్పుడు నీళ్ళల్లో కలపొచ్చంట, లేదంటే ఎక్కడన్నా గుళ్ళల్లో పూజ చేసే దగ్గర పెట్టొచ్చు అంటుండ. కానీ నేనైతే ఎక్కడికన్నా గుడికి వెళ్ళినప్పుడు గుళ్ళో పెట్టకుండా నీళ్ళల్లో కలుపుదాం అనుకుంటున్నా. అన్నీ తీసి పెడితే అయితే తీసి పెడుతున్నా, చూడాలి ఏమేమి ఫోటోలు తీయాలనో ఎట్లా అర్థం కాలేదు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా తీద్దాం తీద్దామని, కానీ మనసు ఒప్పట్లేదు, అలానే పెడుతున్నా. అలానే చాలామంది అంటున్నారు ఉన్న ఫోటోలే ఉండొద్దు, చాలా ఎన్ని ఫోటోలు ఎందుకు, చిన్న చిన్న చిన్నవి అన్నీ అయిపోతున్నాయండి. అయినా ఈ మధ్య ఎక్కడికైనా వెళ్ళినా కానీ కొనట్లేదు, కానీ ఈరోజు ఇంకా ఎందుకో తీద్దామనిపిస్తుంది. చూడాలి ఫోటోలు పూజ టైంకి వెళ్ళా తీయాలనిపిస్తే తీస్తా కొన్ని, లేదంటే ఏమి లేదు, ఇంకా అలానే కొంచెం లేట్ అయినా పర్లేదు చేసేసుకుంటే అయిపోతుంది. కానీ నిండుగా ఉంటే బాగుంటుంది కదా. పూలు లేని రోజు అయితే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇది చూడండి, రోజు చామంతి పూలు పెడతాం కదా దేవుళ్ళ దగ్గర, ఆ పూలన్నీ పడేయబుద్ది కదా, అట్లా కింద లైన్గా పేర్చి పెట్టుకుంటాను అనమాట. చూడడానికి బాగుంటుంది కదా. ఫోటోల నుంచి పైనుంచి తీసేసి కింద మంచిగా చెక్క అంతా పెట్టేసుకుంటా. ఇప్పుడు అన్నీ తీసేసి నీట్గా తుడుచుకొని అదంతా రేపు ఇంకా మొత్తం నీట్గా తుడిచేసుకొని ఫోటోలకు మంచిగా గంధం బొట్లు పెట్టుకొని ఉన్న పూలతో ఏదో ఇంట్లో ఉన్న పూలతో మంచిగా అమ్మవార్లకు పూజ చేసుకొని ఈరోజు గురువారం కదండి, గురువారం నా పూజ ఈ విధంగా అయిపోయింది. నేను బాబా దగ్గర కొని గురువారం గురువారం దీపం పెట్టుకుంటా, పక్కన సపరేట్గా బాబాని ఫోటో పెట్టుకొని ఈరోజు అమ్మవారి పూజ బాబావారి పూజ అయిపోయిందబ్బా. మీరు చేసుకున్నారా? ఏం పూజ ఏం చేస్తారు ఈరోజు? వంటలు ఏమైపోయినాయి? ప్లీజ్ అబ్బా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి.